ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS 10 మంది MLA లు రాజీనామా, ఒక్కసారి షాక్ లో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. అసెంబ్లీ ఎన్నికల నుంచి బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతూనే ఉన్నాయి. ఆ పార్టీ నేతలు వలసలు మాత్రం ఆగడం లేదు. సెకండ్ క్యాడర్ మంచి నుంచి అనగా కీలక నేతల వరకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటున్నారు. పార్టీలో కీలక నాయకుడిగా ఉండి ఎమ్మెల్యేగా గెలిచిన పలువురు నేతలు సైతం పార్టీ మారుతున్నారు. వారు గులాబీ బాస్ కేసీఆర్ మాటలను సైతం లెక్క చేయలేం లేదని పొలిటికల్ వర్గాల్లో టాక్ నడుస్తుంది. త్వరలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అవుతుందని ఒక పక్క కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. అయితే తాజాగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో చేరికతో బీఆర్ఎస్ గుడ్ బై చెప్పిన ఎమ్మెల్యేల సంఖ్య 10కి చేరింది. ఇక వారి వివరాలు: కడియం శ్రీహరి నుంచి స్టేషన్ ఘన్పూర్, దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి, తెల్లం వెంకట్రావు భద్రాచలం, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, ఎం సంజయ్ కుమార్ జగిత్యాల, కాలె యాదయ్య చేవెళ్ల నుంచి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల నుంచి, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువు, అరికెపూడి గాంధీ శేరిలింగంపల్లి. కాగా ఎమ్మెల్యేల వలసల ప్రభావానికి అడ్డుకట్ట వేసేందుకు కేసీఆర్ రంగంలోకి దిగినా కూడా గులాబీ పార్టీ మారుతుండడం గులాబీ పార్టీ వర్గాల్లో గుబులు రేపుతుంది. ఇక మొత్తానికి ఇక బీఆర్ఎస్ ఎల్పీ మొత్తం అలా విలీనం అయినట్లయితే ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పోతుంది. కాబట్టి సో ఇప్పటికే దాదాపు 39 ఉన్న స్థానం ఒక స్థానాన్ని కాంగ్రెస్ భర్తీ చేయడం, 38 స్థానాలు ఇప్పుడు 10 మంది రావడంతో ఇక చాలా సంఖ్య తగ్గుతూ రావడం ఈ రకంగా పార్టీకి ఊహించని గట్టి ఎదురుదెబ్బ అంటున్నారు. మింగుడు పడని అంశం.